10 కుట్టికలకు మోషన్, లూజ్ మోషన్.
ఏమయ్యా భైరవ్ మేనన్, ఊళ్ళో వాళ్ళ గొడవలన్నీ మోయడమేనా నీ పని? అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా? మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో.
మోళే, నువ్వు చెప్పేది సత్యం, కానీ వాడు మన శత్రువు. అలే ఆమె నేను ఐడియా వరైతే ఆ పొలంలో పంపు సెట్టు మందే కదా.
చెప్పు. అయితే
ఆ వాటర్ ఆ వెళ్ళం కట్ చేసిన అగ్రికల్చర్ ఎట్లు చేయను?
మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో.
ఓ
మనల్ని కాదని ఈ ఊళ్ళో అతనికి ఎవరే నీళ్ళిచ్చేది?
అమ్మా, మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే?
నోరు మూయవే. కాలు కడుక్కోవడానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు? భైరవా, నువ్వన్నట్టే చెయ్యి.
అమ్మే, ఓ
రా లోపలికి రా. ఏమిటయ్యా భైరవ్ మీనన్, పొలానికి వచ్చి సర్కస్ చేస్తున్నావు?
కొన్నిళ్ళమ్మే, కారు జాలింది.
అతను ఏం చేస్తున్నాడు మమ్మీ?
నీకెందుకు అతగాడి గురించి? పిచ్చెక్కి బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు.
ఓ సిల్లి, నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ. అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం.
కొళ్ళు రాళ్ళ కొడతాను,
హలో నీరు, ఏంటి మీ అమ్మ నీ పొలం ఎక్కడుందో చూపిస్తోందా? అక్కర్లేదులే, నాకు తెలుసు. ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే.
అలాగే కలుపుకుందాం. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిని ఏమందరు?
అది కూడా తెలీదా? అర్భ కూడా వరి వృక్షములు నాటుచున్నాను.
ఇది ఏమి బియ్యము నాటిన వృక్షం వచ్చిన?
ఓ రెదవా, మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా? తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా. అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా?
వచ్చిన వచ్చిన.
మమ్మీ, అదేదో బాగుంది మమ్మీ. మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించవా?
నీ నోరు కుట్టేస్తా.
అమ్మే, పెళ్లికి వెళ్తూ పిల్లిని శంకర పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు?
నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు.
వెంకటేశ్వరనే, ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చే వెళ్ళ వెళ్ళే వాటర్ కట్.
వాటర్ కట్ చేస్తారా? అలాగే అలాగే. శోభ మరదలి పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది, నీరు మరదలి పొలం రైట్ సైడ్ లో ఉంది. సరిగ్గా సరిగ్గా సెంటర్లో నా పొలం ఉంది. ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది. అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది, దాన్ని తడిపి నాది తడపకపోతే దీని ఎండిపోతుంది. వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్లో ఉన్న నాది ముందు తడపాలి.
యా మమ్మీ, శోభ పొలంలో కూడా బోర్ వేయిస్తే?
ముయ్.
అది అసలు ఐడియా,
అసలు పెసలు, నోరు మూసుకో. అక్కడ నీళ్లు పడవనే కదా ఏడుపంతా. వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలినా ఒకటే, వదలిపోయినా ఒకటే. పదండి.
ఇది అసలు ఐడియా.
ఏమిటే
ఏమిటి మరదలి పిల్ల, నువ్వు కొట్టిన రాయి ఈ జగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది, కానీ అదే వరి వృక్షమునకు తగిలితే ఏమయ్యేది?
వరి వృక్షమా?
ఈ బియ్యపు గింజలు నాటినచో వరి వృక్షములు వచ్చును కదా.
వచ్చును వచ్చును. ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనకటికి నీలాంటి ఒక వెర్రోడు.
మరి ఎలా పుడతారబ్బా?
ఇదిగో మొన్నేం చెప్పాను నీకు, ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నానా నిన్ను?
నన్ను ఏం చేస్తావేంటి? చెప్పు చెప్పు.
పేపర్ చూస్తే అన్ని చావులే.
ఆ టెలిగ్రామ్.
టెలిగ్రామా? ఈ బాబోయ్, ఎవడో పోయి ఉంటాడు. మన వాడు ఎవడు లేడే బాబు. నాకు ఇంగ్లీష్ సరిగ్గా చదివి పెడతావా?
నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి, సంతకం పెట్టండి.
అమ్మా శోభా, అమ్మా శోభా, టెలిగ్రామ్. అమ్మా శోభా, ఎవరో పోయారమ్మా.
ఏంటి మావయ్య?
నాకు ఇంగ్లీష్ రాదు కదా, చదివి పెట్టమ్మా. ఎవరు పోయారమ్మా?
Congratulations, you been awarded CRD's award as the best student in agriculture research.
అదే ఎవరు పోయారని?
ఎవరు పోలేదు కానీ బావ అసలు చదువుకోలేదా మావయ్య?
అయ్యయ్యో, చదవకపోవడం ఏమిటమ్మా? MSc agriculture.
MSc అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించడం కదూ?
ఆవు మామూలు వ్యవసాయం చేయించడం కాదు, గోల్డ్ మెడల్తో వ్యవసాయం చేయించడం. గోల్డ్ మెడల్తో.
ఎంఎస్సి అగ్రికల్చరా?
ఏంటి మరదలి పిల్ల, ఏతో చా దిగు.
మీకేదో టెలిగ్రామ్ వచ్చింది సార్.
టెలిగ్రామా? నాకా? ఏది?
చూడండి,
అబ్బా కాలిపోతుంది.
చదవండి, ఇంకా బాగా కాలుతుంది.
ఇదేమిటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది? నాకు కాదు, అడ్రస్ మారు.
ముసలైన నాకు అంతా చెప్పాడులే. ఏం బాబు, మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా? ఆహా, బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా? నాకు తెలియదులే, అడుగుతున్నాను చెప్పండి. ఏ.